ఇది కడుక్కొని దీంట్లో గోంగూర పెట్టురా, పొయ్యి మీద పెడదామా?
పెట్టరానా?
చెమటలు పోతున్నాయి.
ఇక్కడ ఉండి.
ఆ పిల్ల ట్రైన్లో ఉంది, వస్తుంది.
ట్రైన్కి వస్తున్నారా?
వాళ్ళ అమ్మ నా పిల్ల వస్తున్నారు ఇద్దరు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి ఇప్పుడే. మళ్ళీ ఇప్పుడు చూడటానికి అయితే వచ్చాము. ఏంది ఇప్పుడు చికెన్ కూర? ఇది పలావుకా? పలావా లేకపోతే అన్నమా? వైట్ రైస్ పలావ్.
పలావ్
ఏది వండారా? వండాలా?
వండాలి ఇప్పుడు.
ఆహా.
ఇది పొయ్యి మీద పెట్టి ఇది మగ్గుతూ ఉంటుందిగా, అది తిరగమూత వేయాలి బయట.
ఉమ్. ఉమ్. పెట్టేసి. మీరు ఎప్పుడు వచ్చారు? ఎంతసేపు అవుతుంది వచ్చి?
ఎక్కడ మేము వచ్చి మళ్ళీ బాగా వెళ్ళి అమ్మాయిని తీసుకొని వచ్చి.
ఉహుం. పెయింట్ అన్నారు, ఎప్పుడు మరి వేసేది పెయింటింగ్?
అడుగు బాగానే.
మీరు చెప్పేదే నేను చెప్పను, మీకు లే తొందర లేదు, నాకెందుకు తొందర?
ఎక్కడ అబ్బాయి మొన్న పెయింటింగ్ వచ్చింది.
కౌరు వాసన వచ్చింది.
పార్టీషన్ అంటే మా నాన్న పేరు పెట్టాడు అంట.
పార్టీషన్ అంటే ఒకళ్ళకి నాలుగు
ఐదు సెంటు, ఒకళ్ళకి పది సెంటు.
వాడి మీద లేకుండా
వాసన వచ్చింది, అన్నీ వస్తున్నావు.
కాయలు ఇప్పుడేనా బొబ్బాసే?
ఏది కాయలు వచ్చినాయా?
అత్తయ్య అత్తయ్య ఇందులు
లే పిందులా?
దగ్గర చేయగలది వద్దు.
అది తీసేయి ఆ డబ్బా.
ఏ దగ్గర
అన్ని అన్ని డబ్బాలు వేస్తున్నాడు. కౌరు కౌరు వాసన బాగుంది. పెట్టేదక్క
ఉండు.
బాబు
ఏడో చూసారా, సంతకం పెట్టేసినాక
కొద్దిగా ఇటు వెనక్కి జరుగు.
అదే చాలు.
అదిగో కారెత్తి.
బయటకు వస్తుంది, లోనికి లోనికి పెట్టు.
అటు చెప్పు, అటు చెప్పు.
ఇటు రాయి పల్లంగా ఉంది, ఇటు కొద్దిగా పల్లంగా ఉంది.
సరిపోయిందిలే, ఆడబెట్టు,
ఇదిగో
మీరు సంతకం పెట్టారా?
కడుక్కురా పోయి.
క్యాన్ కరే పాప.
మీరు ఆన్లైన్ ఏం ఏం పేరు చెప్తుందా?
మా మా అవన్నీ కొని ఆయన అంటున్నాడు, అవన్నీ మేము చూసుకుంటాం, మీకు అమ్మలేదు.
మరి అప్పుడు ఆ లెక్క ఎంత డబ్బులు ఎంత ఎస్టిమేషన్ ఎంత డబ్బులు వస్తున్నాయి అడగచ్చు.
లేదు, అంత డబ్బు
తీసుకున్నారు తీసుకుంటారు. వాడు మరి వాడు ఒక్కరికి ఆరు లక్షలు తీసుకుంటే మా మా మీరు తీసుకున్న తర్వాత ఆరు లక్షలు
అమ్మ నీళ్ళు ఎందుకంటే నీళ్ళు
నీళ్ళు రెడీగా లేవా?
నీళ్ళు రెడీగా ఉండాలి.
ఆరు లక్షలు తీసుకుంటే ఆరు లక్షలు ఒక్కరికి ఆరు లక్షలు వస్తే
ఏది?
దేనికి పడ్డది?
దాన్ని కొట్టిన లెక్క.
బకెట్ అంట, బకెట్ తీసుకో.
ఆమె ఆ ముందు పంచాయతీలు లేదు వాళ్ళుగా నా నుంచి.
ఇంకో అది ఉడకొద్దంటే పోయి పోయి పోయిందంటే
అంటే సోరా కావాలంటున్నా.
ఝాన్సీ, ఇది వేసాము వద్దా?
ఆ?
సోల బియ్యం
ఏంటి ఆరు పోసాంగ నీళ్ళు.
ఆరు.
ఆరు చాలల్లో కడుక్కురండి. ఇక్కడ ఉన్న నానాలకి మరి నాన్న
నానాలా? మే మే వచ్చి రాని నిద్రపోమాక.
కాదుగా.
ఆ.
మా ఆనందం
నేను ఉడికేమంటావా నన్ను కూర్చొని?
గోంగూర ఏ అప్పుడు మొన్న ఆన్లైన్ ఆర్డర్ చేసింది.
నువ్వేనంటగా చేసింది.
ఆ, నేనే.
ఏది?
చెంచాలు కూడా వాళ్ళు ఎత్తారు అబ్బాయి.
ఒరే, నాకు మంచం కొద్దిగా ఏమరాదు, మంచం వాళ్ళరా.
చెంచాలేం రాలా, వీళ్ళు కొనుక్కొని ఉంటారా? మంచం ఇప్పుడు అడుగుతాము.
అమ్మా నూనె అబ్బాయి.
ఏంది కదా? ఏంది?
నూనె నూనె డబ్బా అంటే ఇటు.
ఏంటి? ఆమె పోతే నేను లాక్కుంది సుమ్ముకొని ఆడ పెట్టింది. ఇగో ఇగో,
చూడమ్మ,
ఆడ పెట్టింది, ఆడ పెట్టింది. మాయ్, అదిగో ఎర్ర డబ్బులో ఉంటే చూడు.
సగం వేస్తున్నా, అప్పుడు కూడా సగం వేసి నూనె.
పిల్ల ఎంత, బుడకలు ఎంత?
ఇప్పుడు ఇక కారం ఇది ఉందిగా, ఇప్పుడు ఉడికిద్ది.
ఉహు.
అప్పుడు సగంలో కాదు వేసింది,
జేమ్స్ అన్న ఇంటికి వెళ్ళినప్పుడు ఆ చికెన్ ఫ్రైలో ఉడికేటప్పుడు వేసావు సగంలో, మించి నాకు ఏం లేదు.
సగంలో కాదు దించి నాకేసాం.
అమ్మకి
గోంగూరలో దించి నాకేసాం.
చిన్నదైతే.
ఉహు. బుడ్డి హాయ్ చెప్పు. బుడ్డి
అప్పుడేం పెద్దగా ఉన్నట్టు.
ఇదిగో. ఉమ్, హాయ్.
ఎక్కారంట మానసు.
ఎక్కారు.
బండి క్రాస్ ఉందా లేకపోతే కదులుతుందా?
సందీపా.
అబ్బాయి
నీకు?
పొద్దున్న సాంబార్ తినేది.
ఏంది?
చిన్న గిన్నె గిన్నె కూర గిన్నె.
టైం వచ్చేసి కరెక్ట్గా మూడున్నర అవుతుందండి. నేనైతే రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాను. మానసాను వాళ్ళ అమ్మాయి అయితే వస్తున్నారు. మొన్న మానస వాళ్ళ ఇంటికి వెళ్ళింది, రెండు రోజులు ఉంటానని. అందుకైతే ఇంకా ఇంటికి వస్తాం ఎందుకు, ఇటు నుంచి అటు వచ్చేసేయి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా అందరం, ఇటు నుంచి అటు ఇంటికి వస్తుంది అని చెప్పాను. నేనైతే రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాను. వాళ్ళ ట్రైన్ అయితే వచ్చేసింది, ఇంక వెళ్ళిపోదాం. రైల్వే స్టేషన్కి అయితే ఇప్పుడే వచ్చానండి. ట్రైన్ అయితే ఇంకా టూ మినిట్స్లో అయితే వచ్చేసింది. దగ్గరలో ఉంది ట్రైన్. పొన్నూరు అవతల పక్క అవతల పక్క ప్లాట్ఫామ్ మీదకి వచ్చింది. వస్తున్నట్టుంది, సౌండ్ వస్తుంది.
क्रमांक दो पर आ चुकी है। For the kind attention of passengers, train number six seven two five nine from Vijayawada to Bitragunta Nemu special is arrived on platform number two.
ఖుషి అయితే నవ్వుతుంది. ఏంది వచ్చాడా? అప్పా వద్దులే. ఏంది ఖుషి తిరుగు, అదే చెప్పు.
సరే, బ్యాగ్ ముందు పెట్టుకో, టిఫిన్ తగ్గి సైడ్ తగిలిస్తా.
ముందంటే పెరుగు పెట్టా, ముందు పెరుగు బకెట్
మరి ఎట్లా
ముందు పెడతారు. పెరుగు బకెట్ పెట్టుంటారా? దాంట్లో ఉందా పెరుగు పెడతానికి?
పెరుగు బా ఖాళీ లేదు.
లేదా?
ముందు కూర్చోబెట్టు.
ఖుషి సెంటర్కి అయితే వాళ్ళ అమ్మనైతే వారు ఆ పక్క రోడ్లో స్టేషన్ రోడ్లో దింపామండి. మేమైతే బఫే ప్లేట్లను అవి తీసుకొస్తానికి. ఎంతంట?
ఫార్టీ ఫైవ్ రూపీస్ అంట, ట్వంటీ ప్లేట్స్ వస్తాయంట. గ్రీన్ కలర్ బాగుంటాయి మా అమ్మ.
గట్టిగాను అవి లేవా? సిల్వర్ మంచిదిలో ఉన్నాయి, సిల్వర్ ఉండాలి.
ఇదిగో ట్వంటీ నాది, తర్వాత తీసుకుంటా. ఫిఫ్టీ ఫైవ్ నీది.
గ్లాస్ ఏడా ఉంది చూడు, పైన లేదా?
గ్లాస్ ఉందా మీ కాడ?
అమ్మో ఏం సిగ్గుపడతా పలకనీవేంది?
అమ్మ
అమ్మ
ఆ పిల్ల మంచి లడ్డు అమ్మాయి.
నీకోసం తెప్పించాం.
నువ్వు తాగి అమ్మమ్మ
మనకు బొబ్బ
మా బాబాయ్ రాని చెబుతా.
నాకే చదువుతుంది బఫే ప్లేట్లేగా. గ్లాసులు నాకేం చెప్పలా.
ఎంత మిగిలిన డబ్బులు?
యాభై.
ఆ పిల్ల అందరు కూడా యాభై మిగులుతాయని అంటుంది. అమ్మే రెండు ఎంత ఇచ్చావు నువ్వు వాడికి డబ్బులు అన్నారు. మరి ఈ పెరుగు తెచ్చి బుకే ప్లేట్లు తెచ్చి ఏడ మిగులుతాయి, యాభై మిగులుతాయి అన్న పిల్ల.
అందుకే యాభై తీసుకొచ్చా.
నేను ఎప్పుడు డబ్బులు అంటుంది.
అబ్బా పది రూపాయలు
ఏంది
నేను తీసుకున్నాను.
అజయ్ అడిగలేడు.
తీసుకోవాలి డబ్బులు.
అజయ్ అజయ్
ఇప్పుడే బయటికి వెళ్ళింది.
సత్యానంటే అత్తయ్య మీద ఎత్తుంది.
ఏమామే మీ పని మా ఇచ్చాడా?
డిస్పోజల్ డిస్పోజల్ లేవంటాడు కొట్లో.
అమ్మాయి వాళ్ళు కూడా
తిను ఇంకా డాడీ మంచిని
రావాలి రావాలి. అన్నం తినకుండా ఏంది?
ఇప్పుడేమన్నా తిన్నాను,
తిను.
తింటాను కాసేపు ఉందాక.
అప్పుడు తోమాలి.
తిన్నావా? పెరుగేసుకో.
చూపిండి, ఇదిగో చూపి అమ్మ.
ఎందుకన్నా కూతురు వచ్చారు.
తోమాలి అప్పుడు లాస్ట్లో ఆ డ్యూటీ పెడతారు.
రావట్లేవా? మా ఇంటి సందీప్ ఎత్తుకెళ్ళు, రూపాయలు ఎత్తుకెళ్తా ఇవి కడుగుతాము.
వదినా పంపించొద్దా? ఝాన్సీ వదినా.
పోయి నీ గ్లాస్ అది కూడా.
చెమ్ము నువ్వు అమ్మమ్మ ఎత్తుకెళ్తే కడిగే.
ఆడ దీవికో తెచ్చేది గిన్నెలు తెచ్చేది.
ఆ, తీసుకెళ్ళు, కడుగుతాము. ఇవి కడుగుతాం కాదు, కడుగుతారు.
కడుగుతాను.
ఆ, కడుగుతాం కాదు, కడుగుతారు.
ఓకే కడుగుతాను.
అందరికి అడగండి, ఒకటి ఒకటి తీసుకోండి.
అయ్యా పొద్దున మేము చేయలే, ఈ పూట మీ ఆవిడ చేసింది.
అదే మనిషి కూడా తీసుకోండి.
కాదు
ఏది? మా అయ్యో, నీ తెలుసు మాకు వీలేదు పార్టీ.
ఇదిగో ఏడే పెద్ద పార్టీ ఇస్తే. అదే లడ్డులు తెచ్చా కిందాక.
నువ్వు తెచ్చిన లడ్లు మూల కూడా రావు.
తెచ్చా.
నువ్వు తెచ్చిన లడ్లు మూల కూడా రావు.
ఎప్పుడు సంవత్సరం అయిందా?
ఆ, సంవత్సరం అయింది పెళ్ళి అయ్యి. ఐదు వచ్చినాయి.
ఏంది అప్పుడే?
ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలా?
నాలుగు నిండినాయి.
ఐదో సంవత్సరంలో దూరారు. ఏంది
కానీ మెత్తబడిపోతాయి, వద్దులేదు. మెత్తబడతాయి, అది నైట్రోజన్ గ్యాస్. గాలి మొత్తం పోయిందంటే మళ్ళీ.
ముందు పెట్టు బాబా.
ఇంకేం పడుతుంది?
ముందు పెట్టు.
ఏడా?
అటు పెట్టవే.
అటు పెట్టు. ఆ, ఏం కవరు?
మూతలు ఎక్కడ తెచ్చారు?
వెనక చూడు.
ఎవరిది?
మామిడికాయలు సంచి మీద ఒకటి.
రెండు కావాలి నాకు.
చేస్తుంది ఏంది? కవర్లు కవర్లు ఇవ్వంటే.
ఆ. ఏంది?
ఓయ్, ఎందుకు తెస్తున్నా? మేము ఎత్తుకెళ్ళేది ఏంది?
తీసుకో తీసుకో.
అమ్మమ్మకి అర్థం కాలేదులే.
ఇదిగో నీదొక కవరా ఝాన్సీ, నీదొక కవరా.
తీసుకోమ్మా.
తీసుకెళ్తారే.
వద్దా?
పెద్దమ్మ కవరా.
మా వదినకి వద్దంటా, నన్ను తీసుకెళ్ళమని.
ఏంది?
ఆ స్పూన్లు ఇటు, బయట ఇటు. ఇంకేమన్నా?